ఇక్కడ ఫైరింగ్ వినిపిస్తుందని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ చూసుకుంటే ఇద్దరు ఎనిమిది అయితే కొట్టుకుంటూ ఉన్నారు. వాడైతే గ్లోవాల్ దగ్గర ఉంటే వాడికైతే ఫుల్గా బాడీ షాట్ అయితే కొట్టేసి వాడిని అయితే డౌన్ అయితే చేసేసాను. ఇంతలో ఇంకొకటైతే వస్తా ఉన్నాడు, వాడికైతే ఫుల్గా డ్యామేజ్ అయితే కొట్టాను. ఒక బుల్లెట్ కొట్టింటే వాడు కూడా డౌన్ అయిపోయాడు. వీడిని కిల్ చేసుకొని వీడి మీద అయితే బాంబులు గంట అయితే బాంబులు అయితే వేసాను. వాడికైతే కొంచెం కొంచెం డ్యామేజ్ అయితే పడి వాడు డౌన్ అయిపోయాడు. ఇంకోటి వచ్చాడు, వాడు కూడా హిట్ షాట్ కొట్టేసి వాడిని కూడా డౌన్ చేసేసాను. తర్వాత వీడిని అయితే ఫుల్ కిల్ చేసుకునే లోపు ఇంకోటి అయితే వస్తా ఉన్నాడు ఈ పక్క నుంచి. వీడిని కొడదామని చెప్పి ఇంటి లోపలికి అయితే వెళ్ళాను. ఇంటి లోపలికి వెళ్తే వీడైతే డౌన్ అయిపోయినాడు. సర్లే అని చెప్పి కిల్ దింగేసాను. వీడిని కిల్ డౌన్ చేశాడు కదా, వాడైతే వచ్చాడు. వాడికైతే కొంచెం డ్యామేజ్ అయితే కొట్టేశాను. వాడు నాకైతే ఫుల్గా అయితే కొట్టేశాడు. సర్లే అని చెప్పి మెడికేట్ వేసుకున్న వాళ్ళకి ఈ పక్క నుంచి అయితే వచ్చేసాడు. వీడికైతే ఫుల్గా డ్యామేజ్ అయితే కొట్టేసి వీడిని కూడా అయితే డౌన్ చేసేసాను. కిల్ చేసేసుకొని మా ఫ్రెండ్స్కి అయితే రివైవ్ ఇచ్చేద్దామని చెప్పి పీక్స్ అయితే వెళ్తా ఉన్నాను. పైనుంచి ఒక ఎనిమిది అయితే దిగుతా ఉన్నాడు. వాడికైతే ఫుల్గా డ్యామేజ్ అయితే కొట్టేశాను. వాడైతే డౌన్ అయితే అయిపోయాడు. దగ్గరికి అయితే వెళ్ళి కిల్ చేసుకుందామని చెప్పి దగ్గరికి అయితే వెళ్ళి వాడిని అయితే కిల్ కూడా చేసేసాను.
రే కిల్స్ మళ్ళీ కొట్టుకుందాం, ముందు రివైవ్ రా స్వామి.
ఛ, ఈడొకడు చచ్చిపోతే చాలు రివైవ్ రివైవ్ అని చెప్పి అరుస్తా ఉంటాడు. నేను ఒక యూట్యూబర్ అని తెలుసు కూడా, నేను వీడియో రికార్డ్ కూడా ఆన్ చేస్తున్నాను తెలుసు కూడా వీడు మాట్లాడతాడు. అరే ఈడేవాడురా అంటా ఉండు, ఈయన కొట్టేసి రివైవ్ ఇచ్చేస్తా. అరే అరే ఉండంటా రీ, మెడికేట్ వేసుకొని అంటారా చూసుకుందాం, మీరా నేనా? నన్ను ఉండండి, అయిపోయింది అయిపోయింది, ఇంకొకరు అంతా మెడికేట్ వేసుకుంటున్నా అయిపోయింది. ఒరే.